యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. వివాహ విషయంలో కొన్ని విషయాలు తెలుసుకోవాలి చాలామంది. పాన్పు నిష్కపటంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. వివాహ బంధం అనేది చాలా పరిశుద్ధమైనది. వివాహ బంధంలో మరి ఎటువంటి వివాహేతర సంబంధాలు ఉండవు. అలా ఉంటే అది అక్రమ సంబంధము, వ్యభిచారం అంటారు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది. ఏంటంటే ఆయన పౌలు ఆయన చెప్తూ ఉంటారు, వివాహం చేసుకున్న వాళ్ళు వారి వారి ధర్మములు నిర్వర్తించాలని ఆయన చెప్తున్నారు. అంటే స్త్రీ పురుషులు వారి యొక్క ధర్మాలు నిర్వర్తించడం అంటే దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, వారి ఏక శరీరం అని. ఆ విధంగా ఇద్దరు ఏకమైనప్పుడు వాళ్ళ యొక్క ధర్మాలు నిర్వర్తించాలని ఆయన పౌలు చెప్తున్నారు. కాబట్టి ఇంకో మాట దేవుడు మా పౌలు గారు ఏం చెప్తున్నారంటే, మీరు కామతప్తులై ఉంటే కన్నా వివాహం చేసుకోవడం మంచిదని చెప్తున్నారు. వివాహం చేసుకుంటంలో ఒక కామం అనేది లేకుండా మరి అది కంట్రోల్ అవుతుంది. అంటే దానికి ఛాన్స్ ఉండదన్నమాట. వివాహ బంధంలో ఏంటంటే ఒకరినొకరు మరి ఐక్యత కలిగి ఉంటారు, ఒకరినొకరు ఏక శరీరం కలిగి ఉండి వారిద్దరు కూడా మరి ధర్మాలు నిర్వర్తించుకున్నప్పుడు వాళ్ళలో సంతృప్తి కలుగుతుంది. ఆ సంతృప్తి వల్లనే వాళ్ళకి సంతానం కలుగుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఎక్కడెక్కడ కూడా తప్పర్థం చేసుకోవద్దు. అయితే దీనికి వ్యతిరేకంగా సాతాను ఏం చేస్తాడంటే, వివాహ బంధం కన్నా ముందుగా అనేక మంది సాతాను ప్రేరేపించి వాళ్ళని పాపంలో పడేస్తున్నాడు. అంటే ఆ విధంగా పాపంలో పడిపోతే ఏం జరుగుతుంది? వివాహం కాకముందే అది జారత్వం అయిపోతుంది. మరొక పురుషుడు ఆ విధ అదే విధంగా పాపంలో పడిపోతే జారత్వం అవుతుంది. రేపు పొద్దున వివాహం చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఏమో జరుగుతుంది? ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి వివాహం చేసుకున్నప్పుడు ఇద్దరు కూడా జారత్వం చేసి ఆ తర్వాత వివాహం చేసుకోవటంలో ఆ దేవునికి మహిమ రాదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఒక మనిషిని ఒక మనిషి కొరకు జీ పుట్టించినాడు. అంటే స్త్రీని ఒక పురుషుని కొరకే, పురుషుని ఒక స్త్రీ కొరకే. తర్వాత వేరే సంబంధం ఏది కూడా ఉండకూడదు. అది దేవుని యొక్క ఉద్దేశం. అలాగా అట్టి ఆ విధంగా లేకుండా వేరే సంబంధాలు పెట్టుకుంటే, అక్రమ సంబంధాలు పెట్టుకుంటే కనుక అది వ్యభిచారం అయిపోతుంది. ఆ వ్యభిచారము జాగ్రత్త లేకుండా ఉండటానికి దేవుడు ఒక వివాహ వివాహ సమ వివాహ బంధం ద్వారా వాటన్ని కూడా క్రమపరిచి ఉన్నారు. అంతేకాదు, మీరు ఫలించి అభివృద్ధి పొంది దేవుని వాక్యం సెలవిచ్చారు కాబట్టి ఫలించి అభివృద్ధి పొందాలంటే మరి వివాహము ఎంత అవసరం పెట్టింది. ఆ వివాహం ఏంటంటే ఒకరి వేళ ఒకరి ప్రేమ, ఆప్యాయత, అదేవిధంగా వారి యొక్క ధర్మాలు నిర్వహిస్తూ నిర్వర్తిస్తూ ఉంటారు. ఆ ధర్మాలు నిర్వర్తించడం వల్ల ఒకరికొకరు సంతృప్తి కలిగి వివాహ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతారు. అదేవిధంగా మరి కామానికి ఎక్కడ అపవిత్రతకి చోటు ఉండదు, వాళ్ళు పరిశుద్ధంగా ఉంటారు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.